Hello అందరికీ, welcome to my channel Ayansh and viya diaries. నేనైతే మరో యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మామూలుగా మనం బ్యాంగిల్స్ అయితే మన బీరువాలో వచ్చిన రాడ్స్కి కానీ లేదంటే డ్రెస్సింగ్ టేబుల్లో వచ్చిన రాడ్స్కి కానీ సపరేట్గా వస్తాయి కదా వాటికి. సో దాంట్లో స్టోర్ చేసుకుంటాం కదా. సో కాకపోతే ఏంటంటే అవి మనం బీరువా డోర్ తీసినప్పుడు కానీ డ్రెస్సింగ్ టేబుల్ డోర్ తీసినప్పుడు కానీ ఒక్కోసారి మిస్ అయితే అవి కింద పడి పగిలిపోవచ్చు. ప్లస్ వాటిలో మనము తక్కువనే ఒక 10 డజన్స్ వరకు అలా మనం పెట్టుకోవచ్చు బ్యాంగిల్స్. నేనైతే అలా మామూలుగా బీరువాలో పెట్టినప్పుడు డోర్ తీసినప్పుడు చాలాసార్లు కింద పడింది. సో దానికోసమని నేనైతే ఇది మీషోలో చూశాను బ్యాంగిల్ స్టాండ్. ఇది వచ్చేసి ఫోర్ రాడ్స్ వచ్చాయి. అటు సైడ్ 4 రాడ్స్, ఇటు సైడ్ 4 రాడ్స్, మొత్తం 8 రాడ్స్. చాలా బాగుంది బ్యాంగిల్ స్టాండ్. జస్ట్ 120 రూపీసే, చాలా తక్కువ ప్రైస్ కూడా. ప్లస్ స్టోర్ చేసుకోవడానికి మనం ఇది పెట్టుకోవడానికి కూడా మనం మామూలుగా సెల్ఫ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే డ్రెస్సింగ్ టేబుల్లో కింద సెల్ఫ్ వస్తుంది కదా దానిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా అంత విడిగా ఇచ్చారు. మనం వచ్చిన తర్వాత మనం అంతా కూడా ఇది ఫిక్స్ చేయాలి. సో ఫస్ట్ అయితే వాటి రెండింటిని ఫిక్స్ చేయడానికి పైన ఒక రాడ్ ఇచ్చారు, కింద 2 రాడ్స్ ఇచ్చారు, వాటికి క్యాప్స్ కూడా ఇచ్చారు. ఆ క్యాప్స్ సహాయంతో మనము ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వాటి రెండింటిని అయితే ఫస్ట్ ఫిక్స్ చేయాలి. చేసిన తర్వాత ఇంకా 4 రాడ్స్ అయితే ఇచ్చారు. అది అసలు నాకైతే చాలా నచ్చింది. నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను బ్యాంగిల్స్ కోసము. మామూలుగా వేరే షాప్లలో చూసాను బ్యాంగిల్ స్టాండ్స్ కానీ లేదంటే బ్యాంగిల్ ఇప్పుడు బాక్సెస్ కూడా వస్తున్నాయి కదా, అలా చూసాను. కానీ చాలా తక్కువ, అంటే I mean అన్నింట్లో కూడా మామూలుగా 10 డజన్స్ 12 డజన్స్ అలా వరకు మాత్రమే స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే మనం ఒక్క రాడ్కి 5 డజన్స్ ఆ విధంగా స్టోర్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్ అయితే. ఒక్క రాడ్కి 5 డజన్స్ అంటే ఇటు సైడ్ 4 రాడ్స్, 1 2 3 4, మొత్తం 4 రాడ్స్ అయితే వచ్చాయి. అంటే వన్ సైడే మనము 5 4 20, ఒక 20 డజన్స్ వరకు మనం బ్యాంగిల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మొత్తం అయితే 40 డజన్స్ వరకు అయితే మనం బ్యాంగిల్స్ అయితే స్టోర్ పెట్టుకోవచ్చు ఈ స్టాండ్కి. అసలు చాలా అంటే చాలా బాగుంది అది. ఇంకా ఇది ప్లాస్టిక్ లానే ఉంది, కాకపోతే చాలా స్ట్రాంగ్గా ఉంది, మరి డెలికేట్గా అట్లా లేదు. ఇంకా కింద మనం రాడ్స్ వచ్చాయి, కింద 2 రాడ్స్ పైన 2 రాడ్స్ ఫిక్స్ చేయడానికి వచ్చాయని చెప్పాను కదా, దాంట్లో అయితే మనం చిన్నపిల్లల బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవచ్చు. నాకైతే చాలా నచ్చింది. ఇంకా నేనైతే షాప్స్లో అక్కడ ఇక్కడ చూసి మామూలుగా సెర్చ్ చేద్దామని మీషోలో చూస్తే నాకు ఇదైతే కనిపించింది. ఇంకా వెంటనే నేనైతే ఆర్డర్ చేశాను. ఇంకా తర్వాత ఆర్డర్ చేసిన తర్వాత కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. సో దానికోసం అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. ఇంకా మీకు కూడా చాలా వరకు తెలుసుకోవచ్చు, తెలియని వాళ్ళ కోసమే నేను ఈ వీడియో అయితే చేశాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని. ఇంకా నేనైతే వన్ సైడ్ మొత్తం నా ప్లెయిన్ బ్యాంగిల్స్ అలా పెట్టుకున్నాను. ఇంకో వన్ సైడ్ అయితే మామూలుగా ఏ కలర్కి ఆ కలర్ అలా సపరేట్ చేసి నేను బ్యాంగిల్స్ అయితే పెట్టుకున్నాను.
ఇంకా అంటే మన ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోవు కదండి. ఇంకా దీనికంటే బెటర్గా ఏమైనా బ్యాంగిల్ స్టాండ్ ఉన్నా మీకు తెలిసినా కూడా, లేదంటే మీరు పర్చేసినా కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే తీసుకుంటాను. ఇంకా నేను ఇవన్నీ పెట్టాను, కాకపోతే సరిపోవట్లేదు ఇది స్టాండ్ కూడా. కాకపోతే ఈ స్టాండ్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో నాకైతే చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా, మనం మొత్తం స్టోర్ మొత్తం పెట్టిన తర్వాత మామూలుగా సెల్ఫ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే డ్రెస్సింగ్ టేబుల్లో కింద మనకు సెల్ఫ్ లాగా వస్తుంది కదా, దాంట్లో అయితే పెట్టుకోవచ్చు. ఈ స్టాండ్ పెట్టడానికి ఎక్కువ స్పేస్ కూడా తీసుకోదు. ఇంకా సో చాలా తక్కువ ప్రైస్లో మనం ఎక్కువ బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇదండి వీడియో. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Ayansh and viya diaries. Okay friends, bye మరి.